మన నర్సంపేట అయ్యప్ప స్వామి పంబా అరట్ మహోత్సవం జరుగుతుంది. ఈ మహోత్సవంలో నేను నా వ్లాగ్ తీయడానికి వచ్చాను. అసలు ఈ మహోత్సవం మన నర్సంపేట అయ్యప్ప స్వామి టెంపుల్ వద్ద స్టార్ట్ అయ్యి మాదన్నపేట చెరువులో అభిషేకాల దగ్గర ముగుస్తుంది. ఈ మహోత్సవంలో కోయవారి డప్పుల దరువులు, వారి ఆటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ మహోత్సవంలో జోగినీలు బోనం ఎత్తి ఆటలు ఆడుతుంటే మనందరికీ ఒక ఊపు వస్తుంది. అది ఓ రేంజ్లో ఉంటుంది అంతే. ఆ తర్వాత అమ్మవారి వేషధారణలో విన్యాసాలు, నాట్యాలు చూస్తుంటే అసలు ఒక రేంజ్ ఉందంతే. లాస్ట్లో ఆమె ఒక వెలుగుతున్న ఆరతి కర్పూరాన్ని మింగింది. అసలు స్టన్ అయిపోయారు అక్కడ ఉన్న వాళ్ళంతా. కేరళ డప్పుల దరువులు, కోలాటమాడే కళా బృందాలు ఉన్నాయి. ఇవి ఒక 5 కళా బృందాలు ఉన్నాయి. నేను వీడియో తీయలేదు ఎందుకంటే లెంత్ బాగా అవుతుందని. ఇవి ఈ డప్పులు ఖచ్చితంగా ఉండాల్సిందే, ఉంటే ఊపు ఖచ్చితంగా రావాల్సిందే. అదిగో అదిగో వస్తున్నాడు అయ్యప్ప స్వామి, మణికంఠ స్వామి. ఈ మణికంఠ స్వామి వెనకాల ఎంతమంది జనమున్నారో చూడండి. జన సమూహం అనుకోవాలా, జన సముద్రం అనుకోవాలో నాకైతే అర్థం కావట్లేదు. మొత్తానికి మనం అభిషేకం జరిగే ప్లేస్కు వచ్చేసాం. అదేనండి మాదన్నపేట చెరువుకు వచ్చేసాము. ఈ అభిషేకం జరిగే చోట మాదన్నపేట చెరువు దగ్గర ఎంతమంది భక్తులు ఉన్నారంటే చాలా మంది భక్తులు వచ్చారు. అసలు ఇంతమంది వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారా? అన్నదాన కుటీరాలు. అభిషేకాల అనంతరం పూజా కార్యక్రమాలు ముగిసిన తర్వాత అందరికీ అన్నదానం చేయడానికి ఏర్పాటు చేసిన కుటీరాలు ఇవి. చెరువు దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక శివాలయం ఉంది. ఈ శివాలయం దగ్గరలోనే అభిషేకం జరుగుతుంది. ముందుగా శివాలయంలో ఉన్న దేవుళ్ళందరినీ చూసేద్దాం మనం. అయ్యప్ప స్వామికి ఇక్కడే అభిషేకాలు జరుగుతాయి. అసలు దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దామంటే పోలీస్ వాళ్ళు చాలా మంది ఉన్నారు, దగ్గరికి వెళ్ళటేయట్లేదు. అభిషేకం టికెట్లు తీసుకున్న వాళ్ళని మాత్రమే అక్కడికి రానిస్తున్నారు. ఎవరిని అంత ఈజీగా లోపలికి రానివ్వట్లేదు. ఇక్కడ కూర్చున్న భక్తులు మాత్రం లైవ్ టెలికాస్ట్ అక్కడ డిస్ప్లేలో చూస్తున్నారు అభిషేకాలు మొత్తం. డిస్ప్లేలో మనం వీడియోలు తీయలేము, ఎందుకంటే కెమెరాకు చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే వీడియో తీయకుండా నేను వెళ్ళిపోతున్నాను. అభిషేకాలు వీడియో తీసి అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ దగ్గరికి కానీ దరిదాపులకు కూడా రానివ్వట్లేదు. అయ్యప్ప స్వామికి అభిషేకం చేసే వీడియోలు తీయాలంటే ఒక 3 అవర్స్ ముందు వచ్చి అక్కడ మనం ప్లేస్ను సెట్ చేసుకొని కూర్చోవాలి. డిసప్పాయింట్లో వీడియోలు తీయకుండా నేనైతే వెనకకి వెళ్ళిపోతున్నాను. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఇక్కడ వీడియోలు తీస్తాను. అయ్యప్ప స్వామి అభిషేకం చాలా దూరంలో జరుగుతుంది, అక్కడ ఎక్కడో ఉంది. కానీ పార్కింగ్ మాత్రం అందరు ఇక్కడనే ఆపేసిళ్ళు. చూడండి, బండ్లన్నీ ఇక్కడనే ఉన్నాయి. కానీ ఎలా వెళ్తారు భక్తులందరూ? కాలినడకన వెళ్తున్నారు. కానీ కొంతమంది కాలినడకన వెళ్ళని వారు ఉంటారు కదా, వారి కోసం మన నర్సంపేట అయ్యప్ప స్వామి ట్రస్ట్ ఒక ఏర్పాటు చేసింది, ఉచిత ఆటోలను ఏర్పాటు చేసింది.